సింహరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు సింహరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో రవి బుధ కేతులు సంచారం, ద్వితీయంలో కుజుడి సంచారం, సప్తమంలో చంద్రరాహులు సంచారం, అష్టమంలో శనైశ్వరుడు వక్రగతిలో సంచారం, లాభస్థిత బృహస్పతి, ద్వాదశంలో శుక్రుడి యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి ఈ వారంలో చాలా మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక విధంగా పూర్తిగా నష్టం కాదు, కానీ మన శ్రమకు మన కష్టానికి గుర్తింపు లేకపోవటం, ప్రతి పనిలో కాస్త ఆలోచన, ఆందోళన, ఒత్తిడి భారం పెరుగుతుంది. సింహరాశి వారికి ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. జన్మరాశిలో రవిబుధ కేతువుల యొక్క సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, చర్మ సంబంధితమైనటువంటి సమస్యలు, వంశపారపర్య సంబంధితమైనటువంటి సమస్యలు, అలాగే అష్టమ శనైశ్వరుడు వక్రగతిలో సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో కాస్త ఆందోళన, ఒత్తిడి లేకుండా జాగ్రత్తలు పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు కాస్త శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. సప్తమ చంద్రరాహుల సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. మరి లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల అనవసరమైనటువంటి ఒత్తిడి కానీ, అనవసర ఆలోచన కానీ, నూతన కార్యాచరణ విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అంటే స్పాట్ డెసిషన్ అనేది సింహరాశి వారికి చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ద్వితీయంలో కుజుని సంచారం వల్ల మనం ఎంత చేస్తున్నప్పటికీ శ్రమే తప్ప ఫలితాలు కనిపించవు. మన కష్టానికి మంచి గుర్తింపు అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. జన్మరాశిలో కేతు, సప్తమ రాహు సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం, ఖర్చు స్థానం పెరగటం, మానసిక అనిశ్చిత, అధైర్యం పెరుగుతుంది. కాబట్టి పెట్టుబడులు, లావాదేవీలు, ఇన్వెస్ట్మెంట్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారికి కొంత మధ్యమంగా ముందుకెళ్లే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి finance, litigation, legal, speculation, court వ్యవహారాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. నూతన కార్యాచరణ విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. ద్వాదశ శుక్రుడు, లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం వల్ల మానసిక ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి కూడా సప్తమ చంద్రరాహుల యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అంటే మధ్యమ దోషంగా ఉంది కాబట్టి ఈ రాశి వారికి ఒక రకంగా చంద్రరాహులు సప్తమ స్థితిలో ఉండటం వల్ల కుటుంబ పరంగా మానసికంగా కాస్త అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే గ్రహణ దోషం అనేటువంటి దానికి పరిహారంతో ఉపశమనం అనేది పొందవచ్చు. కాబట్టి సింహరాశి వారు కూడా గ్రహణ శాంతి వల్ల పరిహారాన్ని చేసుకోవటం వల్ల సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఈ వారంలో ముఖ్యంగా అష్టమ శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం వల్ల ముఖ్యంగా ఐరన్, ఆయిల్, మోటార్ ఫీల్డ్ మీద ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్ కానీ, ఫైనాన్స్, లీగల్ కానీ, స్పెక్యులేషన్స్ కానీ, షేర్ మార్కెట్స్ లాంటి వ్యవహారాల్లో స్పాట్ డెసిషన్ వల్ల నష్టాలు పొందుతారు. కాబట్టి సింహరాశి వారికి ఇటువంటి వ్యవహారాలు కొంత సమయాన్ని పోస్ట్ పోన్ చేసి పనులను కొంత ఆలస్యంగా చేసుకున్నట్లయితే నష్టాలు తగ్గేటువంటి అవకాశం గోచరిస్తుంది. మానసికంగా అనుభవం లేనటువంటి వ్యవహారాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఖర్చు, దీంతోపాటు నష్టాన్ని పొందకుండా ఈ రాశివారు తగిన జాగ్రత్తలు పాటించండి. విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. విద్యాభివృద్ధి విషయంలో సానుకూలమైన పరిస్థితులు ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు, ప్రయాణాల వారు తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారు ముఖ్యంగా సుదూర ప్రాంతాలతో కాకుండా విదేశీ ప్రయాణాలు చేసేవారు కూడా కొంత సమయాన్ని తీసుకుని ఆచితూచి ప్రణాళికతో వెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వితీయ కుజుడు అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావంతో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారికి రావాల్సిన ధనం తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, అనారోగ్యం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి ప్రతిరోజు గణపతి యొక్క ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే సప్తమ చంద్రరాహుల సంచారం వల్ల ఈ రాశి వారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. దీంతోపాటు సోమవారం రోజు ఆవు పాలను లేదా పాల ప్యాకెట్ మీరు పాలైనా సరే దానం ఇవ్వండి. దీంతోపాటు బియ్యాన్ని ఒక కేజీ బావు దానం ఇవ్వండి. మినువులో కేజీ బావు దానం ఇవ్వండి. ఒక వెండి నాగపడిగా ఒక వెండి చంద్రబింబాన్ని ఆవు నెయ్యితో కొడుకుని మీరు దానం ఇవ్వటం వల్ల శుభప్రదమైన ఫలితాలనే సింహరాశి వారు కూడా పొందుతారు. కాబట్టి మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ఈ యొక్క దానంతో పాటుగా సింహరాశి వారు ప్రతిరోజు గణపతి ఆరాధన చేసుకోవటం, శివాలయ దర్శనం, ఆవు నెయ్యి దీపం, పంచాక్షరి నామాన్ని మీరు మనసులో స్మరణ చేసుకోవటం వల్ల విశేషమైన శుభప్రదమైన ఫలితాలు పొందుతారని మనం తెలుసుకోవచ్చు.